గుమ్మం దగ్గర నిలబడి ఏడుస్తున్న రాజుకాకిని చూడగానే శశి పావురానికి జాలేసింది. శశి పావురం కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ తనలో తను, కాకిబావా, నేనేం చేసినా నువ్వు మంచిగా సంతోషంగా ఉండాలని నన్ను మన్నించు కాకిబావా. నేను తొందరలోనే చనిపోతున్నాను. నేను చనిపోయిన తర్వాత నువ్వెలాగూ రెండో పెళ్లి చేసుకోవటానికి ఒప్పుకోవని తెలుసు. అందుకే నేనున్నప్పుడే ఈ రాజుకాకి ఆ రాణి పిచ్చుకకు ముడివేయాలని చూస్తున్నాను. అందుకే ఇదంతా చేస్తున్నాను అనుకుని పైకి మాత్రం చాలా కోపంగా, ఓహో, అలా గుమ్మం దగ్గర కన్నీళ్లు పెట్టుకుంటుంటే అటు ఇటుగా వచ్చి వెళ్లే మిగతా పక్షులు చూసి, అయ్యో పాపం, రాజుకాకి ఎంతో మంచిది, భార్యగా వచ్చిన శశి పావురమే మహా చెడ్డది, రాజుకాకిని మాటలతో చేతలతో మహా ఇబ్బంది పెడుతుందని అనుకోవాలనే కదా. కన్నీళ్లతో శశి పావురాన్ని చూసింది రాజుకాకి. శశి పావురం రాజుకాకి కళ్లల్లోకి చూడలేకపోయింది. రాజుకాకి చూసిన వెంటనే శశి పావురం తలని పక్కకి తిప్పింది. చివరికి నా కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూడలేనంత పరాయివాణ్ణయ్యానా? అదే నువ్వు చేసుకుంటుందే బావా. నేనెప్పుడు నిన్ను పరాయిగా చూడలేదు. నువ్వే నా దగ్గర ప్రేమ దొరకడం లేదని ఆ రాణి పిచ్చుక దగ్గరికి వెళ్తున్నావు. వెళ్ళు వెళ్ళు బావా, నీకు ఆ రాణి పిచ్చుకే కరెక్ట్లే. ఎందుకు పావురమా ఇలా మాట్లాడుతున్నావు? పదే పదే ఆ రాణి పిచ్చుకను మన మధ్యలోకి తీసుకొస్తున్నావు. నేనేం తీసుకురావట్లేదు, నువ్వే పదే పదే రాణి పిచ్చుక నా రాణి పిచ్చుక అంటూ దానిని తెగ కలవరిస్తున్నావు. నీకు నేను బోర్ కొట్టేశానని నాకు అర్థమైంది. నువ్వు ఆ రాణి పిచ్చుక దగ్గరికే వెళ్ళులే పో. నా ఇంట్లో నా కళ్ల ముందు ఒక్క క్షణం కూడా ఇంకా ఉండొద్దు, వెళ్ళు. అలాగే పావురమా, నేను కూడా ఈ బాధని భరించలేకపోతున్నాను. నీకు దూరంగా ఆ రాణి పిచ్చుక దగ్గరికే వెళ్తున్నాను అని చెప్పేసి రాజుకాకి ఆ ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. శశి పావురం కిటికీ మీద వాలి ఆకాశంలో అలా వెళ్తున్న రాజుకాకిని చూస్తూ, నాకు కావాల్సింది కూడా ఇదే కాకి బావా, వెళ్ళు వెళ్ళు. కాసేపటి తర్వాత నేను కూడా రాణి పిచ్చుక ఇంటికొస్తాను. చేయాల్సిన హంగామా చేస్తాను. నీకు ఆ రాణి పిచ్చుకకి పెళ్లి చేస్తాను. అప్పుడే నాకు సంతోషంగా ఉంటుంది, ఆనందంగా నేను చనిపోతాను అనుకుంటూ ఉంటుంది. పుట్ట మీద వాలిన రాధచిలుక మరొకసారి పుట్టలోపలికి చూసింది. నాగిని మాత్రం పడుకునే ఉంది. ఈ నాగిని నిద్రలేపుతాను అని గట్టిగా పడుకున్న నాగినికి వినపడేలా, నాగిని, ఓ నాగిని, లే, నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనొస్తే నువ్వింకా ఇలా పడుకునే ఉన్నావే. లే నాగిని, అసలే నా పని లక్ష రూపాయలతో ముడిపడి ఉన్నది అన్నది. అయినా పుట్టలోపల పడుకున్న పాముకి మాత్రం ఏమీ వినపడలేదు. నాగిని పడుకునే ఉంది. పుట్ట మీదున్న రాధచిలుక పిలిచి పిలిచి అలసిపోయింది. వామ్మో, ఈ నాగినికింత మొద్దు నిద్ర! ఇక్కడికొచ్చి కూడా చాలా సమయమైంది. శశి పావురం చెప్పిన పనిని చేయాలి, లేదంటే లక్ష రూపాయలు పోతాయి. ఆ తర్వాత అంత పెద్ద మొత్తంలో డబ్బులిచ్చేవేవీ లేవు, రావు కూడా. వచ్చిన అవకాశాన్ని నేనెందుకు వదులుకుంటాను? అమ్మో, లేదు లేదు, ఎలాగైనా నాగిని నిద్రలేపి విషయం చెప్పాలి అనుకుంటూ దిక్కులు చూస్తుండగా ఒకచోట రాళ్లు కనిపించాయి. రాధచిలుక ఆలస్యం చేయకుండా పుట్టమీద నుంచి గాల్లోకి ఎగిరి రాళ్ల దగ్గరికొచ్చి వాలింది.
ఈ రాళ్లతో నాగిని కొడతాను, అదే దెబ్బ లేచి పైకొస్తుంది, అప్పుడు నేను చెప్పాలనుకున్న విషయం చెప్పొచ్చు అనుకుని ఒక రాయిని పట్టుకుని వచ్చి పుట్ట మీద వాలింది. పడుకున్న నాగిని చూస్తూ, గట్టిగా తగిలితే కోపం తెచ్చుకోకు నాగిని, నాకు మరొక మార్గం లేదు అని రాయిని వదిలిపెట్టింది. ఆ రాయి వేగంగా వెళ్ళి పుట్టలో పడుకున్న నాగిని మీద పడింది. అంతే, నాగినికి దెబ్బ గట్టిగా తగలడంతో ఆవేశంగా చూసి బుసలు కొడుతూ పుట్టలో దిక్కులు చూస్తుంది. పుట్టలో ఏం కనపడలేదు ఆ నాగినికి. రాధచిలుక నాగిని చూస్తూ, నాగిని పైకి పైకి చూడు నాగిని అని గట్టిగా అరిచింది. అప్పుడు నాగిని పైకి చూసింది. తనని పిలుస్తున్న రాధచిలుక కనిపించింది. ఇదా నన్ను రాయితో అంత బలంగా కొట్టింది, చెబుతా దీని సంగతి. ఒక్కసారిగా బుసలు కొట్టి పైకెగిరింది నాగిని. అది గమనించిన రాధచిలుక పుట్ట మీద నుంచి ఎగిరి ఒక చెట్టు మీద వాలింది. పుట్టలో నుంచి నాగిని బయటికి వచ్చింది. చెట్టు మీదున్న రాధచిలుకను చూసింది. ఏంటే చిలుక, రాయితో అంత పెద్ద దెబ్బ కొట్టావు? సారీ నే నాగిని, నేను కావాలని గట్టిగా కొట్టలేదు, చాలా బాగా గట్టిగా తగిలిందా? నువ్వు నాకేదో ఒక రోజున దొరుకుతావులే, అప్పుడు మామూలుగా ఉండదు. ఇంతకీ నన్ను రాయితో కొట్టడానికి గల కారణం ఏంటో చెప్పు. రాజుకాకి రాణి పిచ్చుక దొంగ చాటున కలుసుకుంటున్నారట కదా. అయితే నన్నెళ్ళి ఎవరు చూడకుండా రాకుండా కాపలా కాయమంటావా? చెప్పవే చెప్పు, కాపలా కాయాలా నేను? ఆవేశం తెచ్చుకోకుండా నేను చెప్పేది విను నాగిని. సాగదీయకుండా అసలు విషయానికి రా చిలుక. శశి పావురంతో రాజుకాకి పెళ్ళైన తర్వాత ఇలా దొంగచాటున రాణి పిచ్చుకను కలవడం ఎంతవరకు సమంజసమో నువ్వే చెప్పు నాగిని. ఇలా చూడవే చిలుక, భార్యాభర్తల విషయంలో మనం కలుగు చేసుకోవటం అస్సలు మంచిది కాదు. నువ్వింటికెళ్ళిపో, అన్నీ అవే సర్దుకుంటాయి. నాకు తెలిసిన విషయాన్ని నీకు చెప్పాను. నువ్వు శశి పావురాన్ని ఫోన్ అడిగేవు. అసలే శశి పావురం ఈ విషయం తెలిసినప్పటి నుంచి అదే పనిగా ఏడుస్తూ ఉంది. నీకసలు ఏమన్నా బుద్ధుందా? ఏడుస్తున్న పావురాన్ని అలా ఒంటరిగా వదిలిపెట్టి తగుదునమ్మా అంటూ పనికిరాని ముచ్చట చెప్పడానికి వచ్చావా అని నాగిని ఆ పుట్ట మీద నుంచి పాకుతూ అలా ముందుకు వెళ్తూ ఉంటుంది. అది రాధచిలుక చూసి సంతోషపడుతుంది. పావురం చెప్పినట్టుగా నాగినికైతే విషయం చెప్పేశాను. ఇప్పుడు నేను శశి పావురం దగ్గరికెళ్ళి నాగినికి విషయం చెప్పానని చెప్పి డబ్బులు తీసుకుని వెళ్ళిపోవాలి అనుకుని శశి పావురం ఇంటివైపు వెళ్తూ ఉంటుంది. రాజుకాకి రాణి పిచ్చుక ఇంటికి వచ్చింది.
ఇప్పటికే మన గురించి నీ పావురం భార్య అడవి మొత్తం చెప్పేసింది. ఇలాంటి సమయంలో నువ్వెందుకొచ్చావు కాకి?
తన మాటలు నేనింకా భరించలేకున్నాను పిచ్చుక, అందుకే నేను నీ దగ్గరికి వచ్చేశాను.
అలా కాదు కాకి, నేను చెప్పేది విను. అసలు శశి పావురం అలా ఎందుకు మాట్లాడుతుందో తెలుసుకునే ప్రయత్నం చెయ్యాలి కదా.
ఏం ప్రయత్నం చేయాలి పిచ్చుక? ప్రతి మాటలో నీకు నాకు మధ్య భార్యాభర్తల బంధం ఉందని పదే పదే అంటుంటే ఎంత బాధగా ఉందో తెలుసా?
అలా కాదు కాకి, పావురం అన్నంత మాత్రాన మన మధ్య ఆ బంధం ఉంటుందా చెప్పు? పెళ్ళైనప్పటి నుంచి పావురం ఇలా ప్రవర్తించలేదుగా. నువ్వే ప్రాణంగా బ్రతికింది, నిన్నే దైవంగా భావించింది. నువ్వు కష్టం చేసి ఎంత తీసుకొస్తే అంత ఏమనకుండా ఆ డబ్బులతోనే సంసారాన్ని చక్కగా చేసుకుంటూ వచ్చింది.
అది నిజం పిచ్చుక. పెళ్ళైనప్పటి నుంచి ఎప్పుడూ నన్ను పావురం అనుమానించలేదు. ఎంతో ప్రేమగా చూసుకుంది.
మరి అలాంటి పావురం ఈ మధ్యనే ఇలా ఎందుకు మాట్లాడుతుంది ఆలోచించావా?
అనుమానం పిచ్చి పట్టుకుంది కదా, అందుకే అలా మాట్లాడుతోంది. తన మాటలు నేను ఇంకా భరించలేకున్నాను పిచ్చుక. చచ్చేంత వరకు నీ దగ్గరే ఉండటానికి వచ్చాను. నీతో ఉండటానికి నువ్వైనా ఒప్పుకుంటావా? లేదంటే పెళ్ళైంది కదా, నువ్వు నాకు వద్దని చెప్తావా?
వద్దని ఎందుకు చెప్తాను కాకి? నువ్వంటే ఎంత ప్రేమో నీకు తెలీదా చెప్పు. నువ్వంటే నాకు చాలా ప్రేమ, అది నీకు తెలీదా చెప్పు. కాకపోతే పావురంతో విడాకులు తీసుకోకుండా మనం పెళ్లి చేసుకోవటానికి వీల్లేదు కదా.
నేను లాయర్ని అడిగాను పిచ్చుక. విడాకులు తీసుకోకున్నా పెళ్లి చేసుకోవచ్చని చెప్పారు. మనం పెళ్లి చేసుకుందాం. అప్పుడు కానీ నా భార్య పావురానికి బుద్ధి వచ్చేలా లేదు.
మన పెళ్లి తర్వాత కాకి, ముందు నీ భార్య పావురంలో ఈ మార్పు ఎందుకొచ్చిందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏమంటావ్?
ఎక్కడి నుంచి మొదలు పెడదామా అని నువ్వే చెప్పు పిచ్చుక
అంటుంది రాజుకాకి. ముందుగా నువ్వింట్లోకి వెళ్ళు, ఏదో ఒకటి వెతుకు, ఏదో ఒకటి మనకి దొరుకుతుంది. అప్పుడు మనం ఏం చేయాలో తెలుస్తుంది.
పావురం ఈ మధ్యనే ఏవో టాబ్లెట్స్ వేసుకోవటం మాత్రం చాలాసార్లు చూశాను.
అవునా? మరి ఇంకెందుకు ఆలస్యం? పావురం ఇంట్లో లేనప్పుడు చూసి ఆ టాబ్లెట్స్ని తీసుకునిరా. అప్పుడు మనం వాటిని తీసుకుని డాక్టర్ని కానీ మెడికల్ షాప్లో కానీ ఎందుకు వాడతారో అడిగి తెలుసుకుందాం.
సరే పిచ్చుక, ఈరోజు వాటిని తీసుకొస్తాను. ఇప్పుడు నాకు స్ట్రాంగ్ టీ పెట్టు, బాగా తలనొప్పి వస్తోంది. రాణి పిచ్చుక స్ట్రాంగ్ టీ పెడుతూ ఉంటుంది. శశి పావురం రాణి పిచ్చుక ఇంటివైపు వేగంగా వెళ్తూ ఉంటుంది.
ఒక అడవిలో ఒక మగ పిచ్చుక తన ముక్కు పచ్చలారని కూతురు పిచ్చుకని చూసుకుంటూ చనిపోయిన తన భార్య చిలుకని తలచుకుంటూ జీవిస్తున్నాడు. అప్పుడు అతని మేనత్త గ్రద్ద వచ్చి ఇలా అంటుంది. ఇలా బాధపడుతూ ఎన్నాళ్లుంటావురా నువ్వు? ఆ రోజే నీకు వరసైంది. పైగా చిన్నప్పటి నుండి నువ్వంటే ఎంతో ఇష్టపడే నా కూతుర్ని చేసుకుని ఉంటే ఈ రోజు నీకు ఈ పరిస్థితి వచ్చుండేది కాదు. కానీ ఏం చేస్తాం, నువ్వు మరో పిల్లని ప్రేమించటం, ఆమెనే పెళ్లి చేసుకోవటం, ఇదిగో ఈ చిన్నదాన్ని నీ చేతిలో పెట్టి ఆ అమ్మాయి చనిపోవటం, ఏంటో అంతా కలలా గడిచిపోయింది. సర్లే, ఇప్పుడు అవన్నీ తలుచుకుని ప్రయోజనమేముందిలే గాని ఇప్పుడు నీ కూతురు కోసమైనా మరో పెళ్లి చేసుకోరా. నువ్వు ఒప్పుకుంటే ఇప్పటికైనా నా కూతుర్ని నీకిచ్చి పెళ్లి చేస్తాం. బాగా ఆలోచించుకో అని తన మేనల్లుడిని అల్లుడిగా చేసుకునేందుకు ఒక ప్రస్తావన తెచ్చి అతన్ని ఆలోచనలో పడేసి వెళ్లిపోయింది ఆ గ్రద్ద మేనత్త. ఇదిలా ఉంటే ఒకప్పుడు తనని కాదని మరో చిలకని పెళ్లి చేసుకున్న ఆ బావ పిచ్చుక మీద ఆ మరదలు పిచ్చుకకి ఇంకా కోపం పోలేదు.
అలాంటి సందర్భంలో ఇప్పుడు అదే బావతో రెండో పెళ్లికి తన తల్లి అన్ని ఏర్పాట్లు మొదలెట్టడంతో మరదలు పిచ్చుకకి కోపం వచ్చి ఇలా అంటుంది. ఏంటమ్మా ఇది, అంతా మీ ఇష్టమేనా? బావని పెళ్లి చేసుకోవాలో వద్దో నిర్ణయించుకునేది నేను కాదా? మీరే నిర్ణయిస్తారా అని చాలా కోపంగా తల్లిని నిలదీసింది. అప్పుడు తల్లి,
సరేనే, బావని నువ్వు చేసుకోనక్కర్లేదు, మరైతే మరో సంబంధం చూస్తాం. ఆ కుర్రన్నైనా చేసుకో, లేకపోతే ఏంటే బావంటే నీకెంత ఇష్టమో మాకు తెలీదా? అలాంటిది నీ బాధని ఆ దేవుడు కూడా అర్థం చేసుకున్నాడో ఏంటో, నీకు మరోసారి ఇలాంటి అవకాశం ఇచ్చాడు. అయినా రెండో పెళ్లి వాడైతేనేమే వాడు బంగారం, పైగా కాస్తో కూస్తో ఆస్తిపాస్తులు సంపాదించి పెట్టుకున్నాడు. ఇంకా అంతకన్నా ఏం కావాలి
అని ఆ మాటలు ఈ మాటలు చెప్పి తన కూతుర్ని రెండో పెళ్లివాణ్ణి చేసుకోవడానికి ఒప్పించింది. పెద్దగా హడావిడి లేకుండా బావ మరదళ్ళకి పెళ్లి జరిగిపోయింది. ఇక ఇల్లాలిగా బావ ఇంట్లో అడుగుపెట్టిన తర్వాత సవతి కూతురు తన శత్రువుగా కనిపించటం మొదలైంది మరదలు పిచ్చుకకి. అందుకే ఆ పిల్లకి ఏం చేసి పెట్టాలన్నా ముఖం చిట్లించుకుని చేయటం, మళ్ళీ అదేది తన బావకి తెలియకుండా జాగ్రత్త పడటం, అతని దృష్టిలో తన కూతుర్ని కన్న తల్లిలా చూసుకునే సవతి తల్లిలాగా నటించటం మొదలెట్టింది. ఒకసారి కూతురు పిచ్చుక సవతి తల్లి పిచ్చుకతో ఇలా అంటుంది.
పిన్ని పిన్ని, నాకు ఆకలేస్తుంది పిన్ని. నిన్న నాన్నకి ఏదో వెరైటీ చేసావుగా, నాకు అది చేసి పెట్టు పిన్ని
అప్పుడు తండ్రి పిచ్చుక,
చిట్టి, పిన్నని కాదమ్మా, అమ్మ అని పిలవాలి. నీకోసమే కదా తను మన ఇంటికొచ్చింది
అని భర్త అన్న మాటకి ఆమె ఒళ్ళు మండిపోయింది. అందుకే మనసులో ఇలా అనుకుంటుంది, అమ్మా నాలా, నేనేదో నా బావ నాకు ఇన్నాళ్లకైనా దక్కాడు కదా అనుకుంటే ఈయనేంటి తన కూతురికి నన్ను తల్లిని చేసేలాగున్నాడు. ఎలాగైనా బావకి అనుమానం రాకుండా దీని పీడ వదిలించుకోవాలి. ఒకవేళ నేను దీన్ని ఇష్టపడటం లేదని తెలిసిందంటే మా బావ నన్ను పొమ్మంటాడు అని నిర్ణయించుకుంది. ఒకసారి భర్త పిచ్చుక ఏదో పని మీద ఒక నెల రోజులు అడవి దాటి వెళ్లాల్సిన పని పడడంతో భార్య పిచ్చుకతో ఇలా అంటున్నాడు.
నేనెళ్ళి రావడానికి నెల రోజులు పడుతుంది. ఈలోపు నువ్వే పాపని బాగా చూసుకోవాలి. ఆ నువ్వు చూసుకుంటావనుకో, కానీ ఏదో నా తృప్తి కోసం చెప్తున్నా. నిజంగా వాళ్ళ అమ్మే బ్రతికున్నా తననంత బాగా చూసుకునేది కాదేమో
అని చెప్పి మరదలు మీద నమ్మకంతో తన కూతుర్ని సవతి తల్లికి అప్పచెప్పి తన పని మీద తను వెళ్లిపోయాడు భర్త పిచ్చుక. ఇక తర్వాత నుండి ఆ సవతి కూతురికి నేరుగా నరకం చూపించటం మొదలెట్టింది సవతి తల్లి. ఏ పని చేసినా ఏదో ఒక కారణం చేత ఆ సవతి కూతురు పిచ్చుకని కొట్టడంతో పాపం ఆ పసిపిల్ల పిచ్చుక తన సవతి తల్లంటేనే వణికిపోయేలా భయపడేది. అందుకే ఇలా అనుకుంది.
అమ్మా, మా నాన్న ఎప్పుడు వస్తాడో ఏంటో. అప్పటి వరకు ఈ పిన్ని చేతుల్లో నాకు రోజు గండంగానే ఉంది
అనుకుంది. ఒకరోజు సవతి కూతురు పీడ వదిలించుకోవాలని ఆమెని మరిగే నీళ్ల డేకిషాలో వేసిందో లేదో చెప్పా పెట్టకుండా భర్త సర్ప్రైజ్ ఇవ్వాలనొచ్చేసి ఆ సవతి తల్లి చేస్తున్న రాక్షస పనిని చూసి గట్టిగా అరిచాడు. అప్పుడు తన తండ్రి పినతల్లిని ఏమంటాడో అనే భయానికి ఆ మరుగుతున్న నీళ్లలో ఉన్న కూతురు పిచ్చుక ఇలా అంటుంది.
ఇందులో పిన్ని తప్పేం లేదు నాన్న, నేనే నీళ్లు వేడిగా అయ్యాయో లేదో అని ఇందులోకి దిగాను, అందుకే పిన్ని నన్ను బయటికి తీస్తుంది.
అని అబద్ధం చెప్పి తనని కాపాడడంతో అప్పుడు ఆ సవతి తల్లికి ఆ పసిదాని గొప్ప మనసు అర్థమైంది. ఆ పిల్లని వేడి నీళ్లలో నుండి బయటికి తీసి చన్నీళ్లలో ముంచింది. తర్వాత తన తప్పుల్ని భర్త దగ్గర ఒప్పుకొని క్షమాపణ అడిగింది. ఇక అక్కడ నుండి సవతి కూతుర్ని సొంత కూతుర్లా చూసుకోసాగింది సవతి తల్లి.